ఈరోజు కూడా తక్కువ ఉన్నాయి, కానీ ఈరోజు కూడా వెళ్ళాలంటే కాదు, ఇక డైలీ డైలీ ఇంటికి వెళ్ళాలంటే కాదు.
ఒక నిమిషం ఆగు, ఎక్కడుంది?
లోపల ఉంది
సరే, ఇక్కడ నుంచే తీసుకో.
ఓటీపీ.
2165.
మీరు కూర్చోండి.
చెప్పా స్పీకర్. డిజిటల్ దగ్గర పని ఉంది, ఆఫీస్కి వెళ్తున్నాను. ఆ? నీ వాయిస్ అస్సలు వినిపించట్లేదు అసలు. అసలే నేను బయట ఉన్నాను, నీ ఫోన్ మటుకు ఇంకా డిస్టర్బింగ్గా ఉన్నావు.
ఆపేయాలా ఇక్కడ?
కొంచెం ముందు. ఇదే ఇక్కడ.
ఇది మన ఫస్ట్ డ్రాప్ ఉండే, ఇది ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మన గండి మైసమ్మ నుండి ఇది మన మాదాపూర్కి అయితే వచ్చేసిన. ఈ డ్రాప్ మనం ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకంటే ఒక 12:50 నిమిషాలకైతే తీసుకున్నా ఈ డ్రాప్ నేను. ఇప్పుడు ఏం టైం అవుతుందంటే 1:37 నిమిషాలు అవుతుంది. డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి. చాలాసేపు వెయిట్ చేసి తీసుకున్నా ఈ డ్రాప్. మ్యాక్సిమం 11:30కి వెళ్ళినా నేను, 12:55 నిమిషాలకు డ్రాప్ తీసుకున్నా నేను. మళ్ళీ ఇంకోటి ఇక్కడికి వెళ్ళి ఒక చిన్న డ్రాప్ అయితే పడ్డది, పికప్ చేసుకుందాం కస్టమర్ని. 4-4.5 కిలోమీటర్లు ఉంది ఇది. డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం.
4339.
మేడం
4339.
433
9.
का మాదాపూర్.
Deloitte Towers है भैया।
ఏ యూటర్నేనా?
हाँ जी भैया, यहाँ से पीछे पेमेंट करनी।
80 రూపీస్.
मैंने आपको थोड़ा इंटरव्यू दिया था
ఫైనల్లీ ఇక్కడికి వెళ్ళి మనకు నానక్రామ్ కూడా డ్రాప్ అయితే పడ్డది.
हाँ भैया, 3778 1798 98।
17
हाँ भैया, यही रोक लीजिए।
यहाँ पे
हाँ भैया, कितना हुआ?
102 इधर इसका।
हो गया।
ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ ఏంటంటే నేను నానక్రామ్ కూడా అది మన ఐకియా బ్యాక్ సైడ్ నుండి తెచ్చిన డ్రాపు నానక్రామ్ కూడా అయితే తెచ్చేసిన. ఈ డ్రాప్ ఏంటంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి తెచ్చిన. డ్రాప్లు ఈరోజు కూడా తక్కువ ఉన్నాయి, కానీ ఈరోజు కూడా వెళ్ళాలంటే కాదు, ఇక డైలీ డైలీ ఇంటికి వెళ్ళాలంటే కాదు. ఈరోజు మ్యాక్సిమం ట్రై చేయాలి, 1500 ట్రై చేస్తా ఈరోజు చేయాలి. నిన్న ఏంటంటే అది అక్కడిదక్కడనే కూర్చుని కదా వెళ్ళిపోయినా, ఇక్కడ ఇట్లా వస్తే వెళ్ళిపోకుంటే నిన్న అది మన గాజుల రామారం షాపూర్ ఆ సైడ్ ఉంటే పడే డ్రాప్లు, అందుకోసం వెళ్ళిపోయినా నిన్న. ఈరోజు మ్యాక్సిమం ట్రై చేసి ఒక 1500 అన్న చేయాలి అని చూస్తున్నా. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడ పడుతుందో. ప్రస్తుతం మనం గౌలీదొడ్డిలో ఉన్నాం, గౌలీదొడ్డి నానక్రామ్ కూడా అలా అది దగ్గరనే అవుతుంది. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పడుతుంది.
ఎర్నింగ్ అయితే చూసుకోవచ్చు మనది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి. ఓలాలో ఒకటి డ్రాప్ కొట్టినాం మనం 102 చూసుకోవచ్చు, డేట్ 27. అండ్ ఊబర్లో చూపిస్తాను చూసుకోవచ్చు. ఊబర్లో మనకు 12 డ్రాప్స్ 1325. ఊబర్లోనే మంచిగా కొట్టిన. అండ్ ర్యాపిడోలో చూసుకోవచ్చు, ర్యాపిడోలో మనకు 3 డ్రాప్లు 636. అండ్ మనం టోటల్ అయితే చేసినాం. ఇది టోటల్ చేస్తే మనకు 2063 రూపాయలు అయితే అయింది. అండ్ మన క్లోజింగ్ టైం అయితే చూసుకోవచ్చు, 11:50 అవుతుంది కదా, మనకు 10:30కే లాస్ట్ డ్రాప్ కంప్లీట్ అయింది. ఇంటికి వచ్చే వరకు టైం అయితే అయింది మనకు. అండ్ అలాగే ఏంటంటే ఊబర్లోనే ఎక్కువ కొట్టిన 5 గంటల తర్వాత. మధ్యాహ్నం దాకా మనకు 5 గంటల వరకు అయితే డ్రాపులు చాలా తక్కువ పడిండే. 5 గంటల నుండే కొంచెం మంచిగా అయింది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.